అయితే వచ్చిందండి, మీకు చూపిద్దామని చెప్పేసి. ఇదండి, ఇది స్వీట్ వాక్కాయ అండి. ఒకసారి నేను మీకు దీన్ని వెళ్ళి చూపిస్తాను. ఈ మాదిరిగా ఉంటుందండి. అంటే కొన్ని పెద్ద సైజు వస్తాయి, కొన్ని ఈ సైజు వస్తాయి, కొన్ని దీని మీద హెవీ సైజు వస్తాయండి. సో ఇదండి మామూలుగా మనకి చూపిస్తాను. ఇదండి స్వీట్ వాక్ చెర్రీ అండి. ఇది కొద్దిగా నీళ్లు తక్కువ పోసి పెంచుకోవాలండి. చాలా చాలా హెవీగా ఈల్డింగ్ ఇస్తుంది మనకి ఇది. ఒకసారి నేను తిని చూపిస్తాను మీకు.